వైసీపీ ప్రభుత్వ హయాంలో గృహ నిర్మాణాలకు చెందిన ఇళ్ల నిర్మాణాలు, కట్టడాలు తదితర అంశాలపై ప్రత్యేక విచారణ చేపట్టాలని భారతీయ జనతా పార్టీ నగర ఉపాధ్యక్షుడు చొక్కాకుల రాంబాబు అన్నారు. సోమవారం విశాఖ కలెక్టర్ కార్యాలయంలో ఇన్ఛార్జి కలెక్టర్ను కలిసి ఇళ్ల నిర్మాణాల్లో జరిగిన అక్రమాలపై ప్రత్యేకంగా విచారణ కోరుతూ వినతి పత్రాన్ని అందించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లాలోని అన్ని సర్వే నెంబర్లో హుదూద్ ఇళ్లు నిర్మించి నిజమైన లబ్ధిదారులకు కాకుండా అనర్హులకు ఇళ్లు కేటాయించారని ఈ విషయంపై విచారణ చేయాలని కోరారు.
రద్దు చేయాలి శారదాపీఠానికి ఇచ్చిన భూముల కేటాయింపును వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు చేయాలి. శారదాపీఠానికి భూముల కేటాయింపును వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
రద్దు వెంటనే నిర్వహించాలి,
నిర్వహించాలి,
తీసుకోవాలి. స్వరూపానందకు కేటాయించిన 15 ఎకరాల భూమిని తక్షణమే వెనక్కి తీసుకోవాలి.
ఈరోజు నా పేరు చొక్కాకుల రాంబాబు, భారతీయ జనతా పార్టీ సిటీ ఉపాధ్యక్షుడిగా నేను బాధ్యతలు ఉన్నాను. ఈరోజు ఈ స్పందన కార్యక్రమంలోని రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థ విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని లిఖితపూర్వకంగా రాసివ్వడం జరిగింది. అన్ని సర్వే నెంబర్లలో కూడా హుదూదులు నిర్మించున్నటువంటి దాన్ని అనగ అదే నిజమైన లబ్ధిదారులు కాకుండా వేరే వాళ్ళకి ఇష్టం వచ్చిన లబ్ధిదారులకు ఇచ్చేసి కొంతమంది అధికారులు కుమ్మక్కై చేశారు. దాన్ని పూర్తిగా విచారణ చేసి నిజమైన లబ్ధిదారుకి అందజేయాలని చెప్పేసి ఈరోజు కలెక్టర్ గారికి వెళ్ళి చెప్పడం జరిగింది. గత వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. గతంలో కూడా ఎన్నోసార్లు హౌసింగ్ ఆఫీస్లోని కూడా మేము దీనిపై విచారణ చేయండి, ఏ సర్వే నెంబర్ ఎవరికి ఇచ్చారు, పారదర్శకంగా తీసుకున్నారా లేదా, లబ్ధిదారులు ఎంపిక చేశారా లేదా, అలాగే MRO UCD project director MRO గారి చేతిలో ఎంక్వైరీ అయిందా లేదా, వాళ్ళు ఇచ్చిన ఎలిజిబిలిటీ ఆధారంగా ఇచ్చారా లేదా. కానీ అలా కాకుండా కొంతమంది అధికారులు చేతివాటం చూపించి ఎవరికి పడితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, ఇల్లు గృహాలు మంజూరు చేయడం. దాన్ని పూర్తిగా వాళ్ళకి ఎవరైతే ఇదంటే దొంగ లబ్ధిదారులు అయితే ఉన్నారో వాళ్ళకి తీసేసి నిజమైన లబ్ధిదారులకు ఇమ్మని చేస్తున్నాం. దీని మీద మా దళిత సంఘాల నుండి కూడా బీజేపీ తరఫున చాలా పెద్ద పోరాటం కూడా చేయడం జరుగుతుంది. ఆల్రెడీ దీని మీద ఇంకా వగలం, ఇంకా రాబోయే వచ్చే వారం కూడా పెద్ద ధర్నా కూడా కార్యక్రమం కూడా చేపడతాం. ఆ రాష్ట్ర గృహ నిర్మాణ సంస్థని వెళ్ళి అక్కడ మొత్తం మా యొక్క సిబ్బందితోటి, అదే అనగా మా బీజేపీ కార్యకర్తలు దళితుల్లో వెళ్ళి ముట్టడి చేసి దీని మీద తగు విచారణ చేసి సంబంధిత అధికారులపై చర్య తీసుకొని నిజమైన లబ్ధిదారులకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఈరోజు రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.